జిల్లా కేంద్రాన్ని చీరాలకి తరలిపోతుందంటూ వైస్ వైసీపీ వాళ్లే దుష్ప్రచారం చేస్తున్నారు. నేను ఒకటే తెలియజేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ బాపట్ల జిల్లాలో ఈ బాపట్లే జిల్లా హెడ్ క్వార్టర్గా ఉండటంలో ఏమాత్రం సందేహం లేదు అని నేను తెలియజేస్తున్నా. అటువంటిది ఎట్టి పరిస్థితుల్లో ఏమీ లేదు. ఆ పరిస్థితి ఎదురైతే నేను ఈ పదవిలో కూడా ఉండను. నేను నేను ఇది పక్కకి వెళ్ళటానికి ఎట్టి పరిస్థితుల్లో అటువంటి ప్రపోజల్ కానీ, అటువంటి ప్రపోజల్స్ సృష్టించే మనుషులు కానీ లేరు. ఏదన్నా వైసీపీ పార్టీకి సంబంధించి ఇక్కడున్న ప్రజాప్రతినిధులు ఎవరైతే పనిచేశారో ఇంతకుముందు, ఆ వైసీపీ పార్టీలో ఎవరైతే రాజకీయ పరంగా విన్యాసాలు చేశారో ఇంతకుముందు, వాళ్ళ సృష్టించిన వదంతులు మాత్రమే అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఏదో మేము కమిటీలు వేస్తాం, మేము ఇది కాపాడుకుంటామని ప్రగల్భాలు పలి పలికే వాళ్ళకి ప్రజలే బుద్ధి చెప్పాలి. ఎందుకంటే అది పార్లమెంట్ వారీగా ఆల్రెడీ అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా గజెట్ కూడా వెళ్తున్నది. వాళ్ళు స్టేట్ గవర్నమెంట్ చేశారే కానీ సెంట్రల్ గవర్నమెంట్కి గజెట్ కూడా పంపిలే అప్పట్లో. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో పంపిస్తున్నారు. కాకపోతే ఈ జిల్లాలు కొంచెం మార్పులు జరిగే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. మన బాపట్ల జిల్లా కానీ బాపట్ల జిల్లా కేంద్రం కానీ మార్చే ప్రసక్తే లేదు అని ఈ సందర్భంగా ఒకటికి హండ్రెడ్ పర్సెంట్ తెలియజేస్తున్నాను నేను. ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాలా, ఈ వదంతులకి అడ్డుకట్టేయాలా అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you.